Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇప్పుడు మనం భైరవ శాస్త్రి అనే కథ చెప్పుకుందాం. పూర్వం కళింగ దేశాన్ని మణిభద్రుడనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన పాలనలో ప్రజలు ఎంతో సుభిక్షంగా ఉండేవారు. ఆయన చాలా మంచివాడు. ప్రజలను ఎటువంటి ఇబ్బందులు కూడా పెట్టేవాడు కాదు. ఆయన మంత్రి ఇందుశర్మ అనే అతను చాలా తెలివిగలవాడు. రాజుగారి నౌకర్లు లగాయతు రాజబృందమంతా ఇందుశర్మ చెప్పు చేతల్లోనే ఉంటూ ఉండేది. ఈ కారణంగా రాజకార్యాలు కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా అవిఘ్నంగా సాగిపోతూ ఉండేవి. రాజుగారికి కాలక్షేపం చేయడానికి గాను భైరవ శాస్త్రి అనే ఆయన ఏర్పాటయ్యాడు. ఆయన అనునిత్యము రాజుగారి వద్దకు వెళ్ళి ఆయనకు విశ్రాంతి ఉన్న సమయంలో వినోదాన్ని కలిగించి వెళ్ళిపోతూ ఉండేవాడు. భైరవ శాస్త్రికి రాజుగారితో తప్ప ఆస్థానంలో మరెవ్వరితోనూ పని ఉండేది కాదు. అందుచేత ఆయన ఇతరులు ఇతరులనెవ్వరినీ కనీసం లెక్క కూడా చేసేవాడు కాదు. రాజుగారికి తనపై అనుగ్రహం ఉన్నంత కాలం రాజపరిపాలనలో ఉన్న వారిలో ఎవ్వరిని తాను లక్ష్య పెట్టాల్సిన అవసరం కూడా లేదని భైరవ శాస్త్రి ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడు. నిజానికి ఆయన అలా అనుకోవడంలో తప్పు కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ తప్పెవరిదైనా ఉంది అంటే అది రాజుగారిది మాత్రమే. ఆయన భైరవ శాస్త్రికి ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ ప్రాముఖ్యతను ఇచ్చాడు. దీని కారణంగా చివరికి మంత్రి అయిన ఇందుశర్మ పట్ల కూడా భైరవ శాస్త్రి ఎంతో నిర్లక్ష్యంగా ప్రవర్తించేవాడు. ఇదంతా చూసి ఇందుశర్మకు కూడా భైరవ శాస్త్రి మీద పట్టరాని ఆగ్రహం కలిగింది. కానీ అతను రాజుగారికి అత్యంత ప్రీతి ప్రీతిపాత్రుడు, అంతేకాకుండా రాజుగారిని ఉల్లాసంగా ఉంచుతున్నాడు అనే కారణంతో ఇందుశర్మ భైరవ శాస్త్రి చేసే పనులన్నిటినీ భరిస్తూ ఉండేవాడు. కానీ ఒకరోజు మంత్రి గారికి విపరీతమైన ఆగ్రహం వచ్చింది. ఆయన ఈ భైరవ శాస్త్రికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన పలికి తీరాల్సిందే అని నిశ్చయించుకున్నాడు. ఇలా నిశ్చయించుకున్న అనంతరం రాజద్వారం వద్ద కాపలా ఉండేవాణ్ణి ఒకణ్ణి పిలిపించాడు. ఒరే, నువ్వు రేపటి నుంచి ఆ భైరవ శాస్త్రి అనేవాణ్ణి అసలు లోపల అడుగు పెట్టనివ్వకు. వాడు లోపల అడుగు పెట్టాడంటే నేను నీ తల తీయించేస్తాను అని చెప్పాడు.
మర్నాడు భైరవశాస్త్రి రాజుగారి దర్శనం కోసం లోపలికి వస్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో ద్వారం వద్ద ఉన్న భటుడు పరిగెత్తుకుంటూ భైరవశాస్త్రి వద్దకు వెళ్ళి, అయ్యా, తప్పుగా భావించకండి, తమరు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. తమరిని అస్సలు లోపలికే రానివ్వద్దని నాకు ఉత్తర్వులు జారీ అయ్యాయి అని చెప్పాడు. దీంతో భైరవశాస్త్రి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఇందులో ఏదో పొరపాటు జరిగి ఉంటుందని అనుకున్నాడు. ఎందుకంటే అంతకు ముందు రోజు కూడా మహారాజు మణిభద్రుడు అతనితో ఎంతో సరదాగా కులాసాగా మాట్లాడారు. అసలు ఇంతలో ఏమి జరిగి ఉంటుంది అనేది భైరవశాస్త్రికి అస్సలు అర్థం కాలేదు. దీని వెనక మంత్రి ఇందుశర్మ ఉన్నాడనేది అతని ఆలోచనలోకి కూడా రాలేదు. మహారాజా, నాకు ఎందుకు ఉద్వాసన పలికారు? నా వల్ల జరిగిన తప్పేంటో సెలవిస్తే నేను దాన్ని సరిదిద్దుకుంటాను. ఇక ముందు ఎప్పుడు అటువంటి తప్పు మళ్ళీ జరగకుండా నేను చూసుకుంటాను. దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించి లోపలికి అనుమతివ్వండి అని ఒక ఉత్తరం రాసి దాన్ని భైరవశాస్త్రి లోపలికి పంపించాడు. ఆ ఉత్తరం మంత్రి ఇందుశర్మ వద్దకు వెళ్ళింది. ఆయన ఆ ఉత్తరాన్ని చదివి చించేసి చెత్తబుట్టలో పడేశాడు. రెండు రోజులుగా భైరవశాస్త్రి రాకపోవడాన్ని మహారాజు మణిభద్రుడు కూడా గమనించాడు. అనంతరం ఈ మధ్య భైరవశాస్త్రి కనిపించడం లేదు, ఎందువల్ల, అతనికి ఏమైంది అని తన సేవకులను అడిగాడు. సేవకులెవ్వరూ తమకు ఈ విషయం తెలియదంటే తెలియదని చెప్పారు. ఈ ప్రశ్న మంత్రి దాకా వెళ్ళింది. అప్పుడు మంత్రి ఇందుశర్మ వచ్చి రాజుగారితో, మహాప్రభు, భైరవశాస్త్రికి అనారోగ్యం కారణంగా నిన్న రాత్రే అతను మరణించాడు. ఆయనకు అంత్యక్రియలు కూడా నేనే స్వయంగా జరిపించాను. ఈ విషయం మీకు తెలిస్తే మీరు బాధపడతారని చెప్పి ఈ వార్త మీ దాకా రానివ్వలేదు అని అన్నాడు. రాజుగారు కూడా అది నిజమే కాబోలు అని అనుకున్నారు. రాజుగారి వద్ద నుంచి ఏ జవాబు రాకపోవడం చూసి భైరవశాస్త్రి తన ఉత్తరం అసలు రాజుగారికే చేరలేదు అని గ్రహించాడు. నాకు రాజప్రాంగణంలో మిత్రులెవరూ లేరు. ఎందుకంటే నా ప్రవర్తన కారణంగా నేను అందరితో శత్రుత్వమే పెంచుకున్నాను. కాబట్టి రాజుగారు బయటికి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేను నా కష్టాలన్నీ రాజుగారితో నేరుగానే చెప్పుకుంటాను అనుకుని భైరవ శర్మ అవకాశం కోసం కోట బయట ఎదురు చూడసాగాడు.
ఇంతలో ఒకనాటి సాయంకాలం రాజు మణిభద్రుడు, మహామంత్రి ఇందుశర్మ ఇతర పరివారంతో కలిసి గుర్రాలెక్కి వ్యాహ్యాలకి బయలుదేరారు. రాజుగారికి అంత దూరాన భైరవశాస్త్రి కనిపించేసరికి ఆయనకు ఎక్కడ లేనంత ఆశ్చర్యము కలిగింది. మంత్రి, అదిగో భైరవశాస్త్రి బతికే ఉన్నాడు కదా, మరి నువ్వు నాతో చనిపోయాడని ఎందుకు చెప్పావు అని రాజు మంత్రిని అడిగాడు. మంత్రి ఏమాత్రం తడుముకోకుండా, అవును మహారాజా, భైరవశాస్త్రి చచ్చిపోయాడు, ఇప్పుడు మీకు కనిపిస్తుంది అతని భూతం అని చెప్పాడు. మిగిలిన వారు కూడా మంత్రి ఎంత చెబితే అంతే. అవును మహారాజా, ఆ కనిపించేది భైరవశాస్త్రి కాదు, అతను భూతమయ్యాడు అని చెప్పారు. ఈ మాటలన్నీ భైరవశాస్త్రి కూడా విన్నాడు. ఆయనకు తన బుద్ధి పొరపాటు తెలిసి వచ్చింది. ఆయన ఒక చీటీ మీద ఒక శ్లోకం రాసి పెట్టుకొని రాజుగారు ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన చేతికి అందించాడు. రాజుగారు వెంటనే ఆ చీటీ విప్పి అందులో ఉన్న శ్లోకాన్ని చదువుకున్నాడు. రాజుతో పాటు పరివారాన్ని కూడా సేవించాలి. కేవలం రాజును మాత్రమే ఎప్పుడూ సేవించకూడదు. ఒకవేళ పరివారం అనుగ్రహం లేకపోతే భైరవుడు బతికుండగానే భూతమైపోతాడు అనేది అందులో ఉన్న శ్లోకానికి అర్థం. రాజుకు జరిగిన సంగతి అర్థమైపోయింది. ఆయన తన మంత్రితో, భైరవశాస్త్రి చనిపోయాడని, భూతమయ్యాడని మీరంతా నాతో అబద్ధాలు చెప్పారా అని అడిగాడు. అప్పుడు మంత్రి జరిగింది జరిగినట్టుగా మొత్తం రాజుగారికి పూసగుచ్చినట్టు వివరించాడు. ఒక విదూషకుడి కోసం సమర్థుడైన మంత్రిని పోగొట్టుకోలేడు కనుక రాజు మంత్రిని ఏమీ అనకుండా భైరవశాస్త్రిని తిరిగి కొలువులో పెట్టమని మాత్రం చెప్పాడు. భైరవశాస్త్రి కూడా తన ప్రవర్తనలో మార్పు తెచ్చుకొని ఈసారి నుంచి మంత్రికి, ఇతర అధికారులకు తగిన వినయ విధేయతలు చూపుతూ రాజుగారికి సేవ చేసుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.